హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు ఒక పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. Haryana, U P, Delhi, other state vehicle మీరు ఏది తీసుకున్నా కూడా ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నామండి. Jeep Compass Limited variant అండి. Diesel version, manual transmission vehicle, four by two limited version manual transmission vehicle అండి. రెండు వేల పద్దెనిమిది మార్చి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఐదు వేల మైల్స్ అయితే తిరిగిందండి. అంటే అప్రాక్సిమేట్లీ ఒక ఎనభై వేల ఎనభై వేల కిలోమీటర్లు ఒకటి తిరిగిందండి. యాభై ఐదు వేల మైల్స్ అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను ఈ వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle engine bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉంటే అప్రాన్ అండి. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. కంపెనీ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు. కంపెనీ మార్కింగ్స్ అవన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుంది. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు. బాన్లెట్కి అయితే ఇంతవరకు స్పాండర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది.
ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. ఒక seventy to eighty percent tyre position అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. జీప్ కంపాస్ అండి. కీలెస్ ఎంట్రీ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి కూడా టూ కీస్ కూడా అవైలబుల్గా అవుతున్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. ఆటో ఫోల్డ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ buttons అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్డ్ కూడా. మీ వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే రికార్డు కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ది ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపించడం జరుగుతుంది. సీట్లు కూడా చూసుకోవచ్చండి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్స్ కూడా పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది అయితే తిరిగిందండి. చూసుకోవచ్చు మీరు. యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అవుతుందండి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఏసీ సిస్టమ్ చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో driver side two air bags అయితే వస్తాయండి. సీట్ కవర్లు చూసినా company fitted leather seat covers ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. చూసుకుంటే వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ ఇది కూడా చూసుకోవచ్చండి. వేరే ఈవెంట్స్ ఉన్నాయి, ప్లస్ ఛార్జింగ్ సాకెట్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా జెన్యూన్గా అవుతుందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక seventy to eighty percent back side tyre position అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. Jeep Compass Limited variant అండి. Diesel version, manual transmission vehicle, Delhi number అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు, చూసుకోవచ్చు మీరు. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. బూట్ స్పేస్ కూడా చాలా కంఫర్ట్గా వస్తుంది. స్టెప్ డోర్ కూడా చూసుకోవచ్చు అండి. స్టెప్ డోర్ చూసుకుంటే ఒక నైంటీ పర్సెంట్ స్టెప్ డోర్ అవుతుంది. బూట్ స్పేస్ కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అవుతుంది. టోటల్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్.
టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా జెన్యున్గా అయితే ఉంది. వెహికల్ ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. టైర్ పొజిషన్ ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ అయితే చెప్తాను. Jeep Compass Limited four by two limited variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పద్దెనిమిది మార్చి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఐదు వేల మైల్స్ అయితే తిరిగిందండి. మన ట్రాన్స్పోర్ట్ దాన్ని క్యాలిక్యులేషన్ చేస్తే మ్యాక్సిమం ఒక ఎనభై వేల కిలోమీటర్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేయండి, నేను సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. స్టెప్ వచ్చేసి ఒక నైంటీ పర్సెంట్ స్టెప్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటులో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.